హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకొక హెల్దీ రెసిపీతో నేను వచ్చేసాను. జొన్న దోశలు అండి, హెల్త్కి చాలా మంచిది. 1 గ్లాస్ మినపప్పుకి 1 గ్లాస్ జొన్నలు, హాఫ్ గ్లాసు మామూలు బియ్యం, అట్లాగే 2 స్పూన్స్ అనేది సగ్గు బియ్యం మంచిగా ఒక 5 అవర్స్ నానబెట్టేసి రుబ్బేసుకోవడమే. 1 డే అంతా ఫర్మెంట్ అయితే నైట్ అంతా మార్నింగ్కి దోశలు మంచి క్రిస్పీగా వస్తాయి. సగ్గు బియ్యం వేసాం కాబట్టి. ఎప్పుడు బియ్యంతోనే కాక ఇట్లా హెల్తీగా మిల్లెట్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ దోశలు వేస్తుంటే నాకు ఒకటి గుర్తు వచ్చిందండి, చిన్నప్పుడు మెమరీ. మనకి హాఫ్ డేస్ జరుగుతూ ఉంటాయి కదా సమ్మర్ వచ్చే ముందు మార్చిలో అట్లాగా. ఇంకేంటంటే హాఫ్ డేస్లో మనం టిఫిన్ పట్టుకెళ్తాం కదా, టిఫిన్ చేయకుండా 7కి అట్లా వెళ్ళిపోయి టిఫిన్ మా అమ్మ ఇడ్లీ పెట్టేదనమాట. అప్పుడు దాకా వాళ్ళకి తెలియదు రోజు మా ఇంట్లో ఇడ్లీ అని. ఇంకా దోశ అట్లా వేయదు, రోజు ఇడ్లీయే. ఓన్లీ సండే వచ్చిన రోజు సండే రోజు చపాతీ కానీ పూరీ కానీ వారానికి ఒకటి చేసేది, దోశలు కానీ అట్లా చేసేది. మిగతా 6 డేస్ ఇడ్లీ అనమాట. ఏంటి రోజు ఇడ్లీ తెస్తున్నావు అని ఎక్కిరించేవాళ్ళు. మా అమ్మ దగ్గరికి వచ్చేమో, అమ్మ అపర్ణ ఝాన్సీ వాళ్ళు మంచి టిఫిన్లు తెచ్చుకుంటున్నా, నాకు రోజు ఇడ్లీ వేస్తున్నావు అమ్మ, నేనేం బొద్దుగా అయిపోతున్నా ఇడ్లీ తిని అంటే, ఇడ్లీ మంచిది అని చెప్పి అనేది. కాదమ్మ నన్ను ఎక్కిరిస్తున్నారు అంటే ఏం చేసేదంటే ఇడ్లీ పిండితో చిన్న చిన్న దోశలు వేసేది, లేకపోతే ఇట్లా దోశల పిండి దాసి నా కోసం వేసేది. మీకు కూడా ఇలాంటి ఉన్నాయా మెమరీస్? చాలా బాగుంటాయి కదండి స్కూల్ లైఫ్వి. మా ఇంట్లో అయితే అట్లా వీక్ ఒకసారి దోశలు ఉండేవి అనమాట. అట్లా ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.